మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్,
చిన్నోడు వర్షిత్.
దొంగలొచ్చారు దొరక్కండి. అయితే సైబర్ క్రైమ్స్ అలాగే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఫోన్ చేసి అయితే అంటే మీ ప్రాంతంలో అయితే ఇలా అయితే డబ్బులు అయితే వచ్చాయి అలా అయితే చెప్తున్నారు. అలా చేసిన తర్వాత అయితే డైరెక్ట్ అయితే మనీని అయితే తీసేసుకుంటున్నారు. దాని గురించి అయితే ఇక్కడైతే ఇచ్చారు సైబర్ నేరగాళ్ళ గురించి. కేసీఆర్, కేటీఆర్లవి తీవ్రమైన నేరాలు. ధరణి పోర్టల్, ఓఆర్ఆర్, ఫార్ములా ఈ రేసు విషయాల్లో వారికి ఏ శిక్ష విధించాలి? అయితే దేని గురించి అంటే ఇప్పుడు ధరణి పోర్టల్ని అలాగే ఓఆర్ఆర్ని ఫార్ములా ఈ రేస్ని అయితే వీళ్ళైతే చేశారు కదా, అందుకైతే కేసీఆర్, కేటీఆర్లని అయితే చేశారు కదా, అందుకైతే వాళ్ళకి ఏం శిక్ష వేయాలి అని అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. కేటీఆర్పై ఈడీ కేసు, ఐఏఎస్ అరవింద్ కుమార్, విశ్రాంత సిఈ బిఎల్ఎన్ రెడ్డి పైన. ఏదో దేని గురించి అంటే కేటీఆర్ గారి పైన అయితే ఈడీ కేసు అయితే వేశారు. అయితే ఐఏఎస్ అరవింద్ కుమార్ గారు అయితే ఈయనైతే ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు ఈ ఫార్ములా ఈ రేస్ పైన అయితే. 5 రోజుల్లో 18.43 లక్షల కోట్ల సంపద ఆవిరి. ఏదో దేని గురించి అంటే 5 రోజుల్లో అయితే 18.43 lakh crores అయితే సంపద అయితే ఆవిరి, అంటే మొత్తం అయితే నష్టాలు అయితే వచ్చేసాయి. గ్యాస్ ట్యాంకర్ ట్రక్కు ఢీ, జైపూర్లో మంటల్లో చిక్కుకొని 11 మంది దుర్మరణం. 30 వరకు అరెస్ట్ చేయొద్దు. ఏదో డిసెంబర్ 30 దాకైతే అరెస్ట్ అయితే చేయొద్దు అని అయితే హైకోర్టు అయితే అంటుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏది కేటీఆర్ గారి మీద అయితే ఓన్లీ ఇన్వెస్టిగేషన్ అయితే చేయండి, ఆయనైతే అరెస్ట్ చేయొద్దు అని అయితే హైకోర్టు అయితే చెప్తుంది.
KTR gets relief from High Court. This is about KTR have a time to not to be arrested up to next month. Give details of cases witnesses. SC tells TN. SC means Supreme Court tells to TN means Tamil Nadu courts that give witness about these cases. Ballistic missile program, a new threat. This is about a ballistic missile was launched in Pakistan. New cables to boost undersea network. This is about a border of the sea.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. ఒత్తిడి నుంచి విముక్తి కోసం నేడు ప్రపంచ ధ్యాన దినోత్సవం. ధ్యానం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇది సమయ నిర్వహణ సామర్థ్యాన్ని పెంచుతుంది. అలసిపోయినప్పుడు ధ్యానం చేస్తే తక్షణమే శక్తి సమకూరినట్లుగా అనిపిస్తుంది. అదనపు సమయం దొరికిన భావన కలుగుతుంది. ధ్యానం ఆరోగ్యంగా ఉంచుతుంది. రోగనిరోధక శక్తిని అనేక రెట్లు పెంచుతోంది. అయితే ఆర్టికల్ దేని గురించి అంటే today is world yoga day. ఇప్పుడైతే యోగా అంటే ధ్యానం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అంటే ఇప్పుడైతే యోగా చేయడం వల్ల అయితే చాలా వరకు ప్రయోజనాలు అయితే ఉన్నాయి అయితే ఇచ్చారు. ఇది సమయ నిర్వహణ సామర్థ్యాన్ని పెంచుతుంది. అంటే సమయాన్ని అయితే ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి, అలాగే మనకి అన్యూస్ఫుల్ థింగ్స్ని అయితే చేయొద్దు అనేది ఇచ్చారు. అలసిపోయినప్పుడు ధ్యానం చేస్తే తక్షణమే శక్తి సమకూరినట్లుగా అనిపిస్తుంది. అంటే ఎప్పుడైతే మనం చాలా వరకు డిప్రెషన్లో అలాగే చాలా వరకు డిప్రెషన్లో అలాగే ఇప్పుడు అలసిపోయి అంటే బయటికి ఆడుకొని వెళ్ళి అలసిపోయినట్టు ఉన్నప్పుడైతే ధ్యానం అంటే కొద్దిసేపు మెడిటేషన్ అయితే ఒక 10 మినిట్స్ లేదా 15 మినిట్స్ అయితే యోగా అయితే చేస్తే అప్పుడైతే మొత్తం మళ్ళీ అప్పుడే కొత్తగా మనకి ఎనర్జీ చాలా వచ్చినప్పుడైతే అనిపిస్తుంది. ధ్యానం ఆరోగ్యంగా ఉంచుతుంది, రోగనిరోధక శక్తిని అనేక రెట్లు పెంచుతుంది. అంటే ఈ ధ్యానం చేయడం వల్ల అయితే ఆరోగ్యం అయితే చాలా మంచిగా అయితే ఉంచుతుంది. అలాగే అంటే ఇప్పుడు ఏం రోగాలు రాకుండా అయితే మంచి అయితే శక్తిగా అయితే మన బాడీని అయితే ఉంచుతుంది అని అయితే ఈ ఆర్టికల్లో అయితే ఇచ్చారు. పిల్లలే స్ఫూర్తి అంటే అయితే పిల్లలకైతే నేర్పిస్తే చాలా మంది అయితే నేర్చుకోవచ్చు అని అయితే ఇచ్చారు. ప్రపంచ శాంతికి దోహదం అంటే ఇప్పుడైతే ప్రపంచం మొత్తం అయితే మంచిగా శాంతి అయితే ఉంటుంది, ఏం పొల్యూషన్ లేకుండా అయితే ఇచ్చారు. అంతర్గత శూన్యత. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్.
గగన
గగనతల రక్షణకు మహాయుధం. రక్షణ రంగంలో ఆత్మనిర్భర్ భారత్ దిశగా మరో అడుగు పడింది. పాన్సేర్ గగనతల రక్షణ క్షిపణి వ్యవస్థను సంయుక్తంగా ఉత్పత్తి
క్షిపణి చేసేందుకు.
చేసేందుకు ఇండియా రష్యా ఒప్పందం చేసుకున్నాయి. ఇదో కీలక ముందడుగు. ఏది ఆర్టికల్ దేని గురించి అంటే గగనతల రక్షణ అంటే ఇప్పుడైతే మన ఇప్పుడు గగనం అంటే పైన అంటే స్కై దగ్గర ఉండే పార్ట్ని అయితే గగనతల అని అయితే అంటారు. అంటే ఈ గగనతలాన్ని అయితే రక్షణ కోసం అయితే ఒక ఆయుధం అయితే తయారైతే చేశారు. అంటే ఒక క్షిపణిని అయితే పాన్సేర్ గగనతల రక్షణ క్షిపణిని అయితే తయారు చేశారు. రక్షణ రంగంలో ఆత్మనిర్భర్ భారత్ అయితే ఆత్మనిర్భర్ భారత్ అనైతే ఈ క్షిపణికి అయితే పేరైతే పెట్టారు.
దాని నిజంగా అంటే ఇలా అయితే చేయడానికి అయితే అడుగులు అయితే వేస్తున్నారు. ఫాంటెక్స్ గగనతల రక్షణ క్షిపణి వ్యవస్థను సంయుక్తంగా ఉత్పత్తి చేసేందుకు ఇండియా, రష్యా ఒప్పందం చేసుకున్నాయి. అంటే ఇప్పుడైతే ఈ క్షిపణిని అయితే డెవలప్ చేయడానికి, అలాగే ఇప్పుడు దీన్ని అయితే మంచి అయితే ఈ క్షిపణులను అయితే మంచిగా అంటే ఎయిర్వేస్ని అయితే కాపాడుకోవడానికి అయితే మంచి అయితే యూజ్ అవుతుందని అయితే ఈ ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఏదైతే కీలక ముందడుగు అని అయితే అంటున్నారు ఇక్కడైతే. పాన్సేర్ వ్యవస్థ అంటే అయితే పాన్సేర్ రక్షణ వ్యవస్థ అనేది భూ ఉపరితలం నుంచి అంటే భూ ఉపరితలం నుంచి అయితే గగనతల అంటే స్కై వరకు అయితే ఏమన్నా అంటే వేరే దేశపు వాళ్ళైతే దాడి అయితే చేస్తున్నారంటే అప్పుడైతే ఈ క్షిపణితోనైతే దాడి అయితే చేయొచ్చు అని అయితే పాన్సేర్ అని అయితే దీనికైతే పేరైతే పెట్టారు. అమెరికా రష్యాలతో సహకారం అంటే అమెరికా వాళ్ళకి అలాగే రష్యా వాళ్ళకి ఇలా దీంట్లో అయితే హెల్ప్ చేస్తే అయితే మంచి అయితే డెవలప్ అయితే అవుతుందని అయితే ఈ ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, రుణాల వల. కొన్నేళ్లుగా చైనా తీవ్ర విస్తరణ వాదంలో చెలరేగిపోతోంది. బెల్ట్ అండ్ రోడ్ పథకం BRI చేపట్టి అభివృద్ధి చెందుతున్న దేశాలకు అప్పులిచ్చి వాటిని తన అదుపులోకి తెచ్చుకుంటోంది. 2014-21 మధ్య కాలంలో G7 దేశాలతో పోలిస్తే చైనా నుంచే వర్ధమాన దేశాలకు ఎక్కువగా నిధులు ప్రవహించాయి. ఇవి ఎంతంటే ఏది ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే చైనా వాళ్ళైతే బెల్ట్ అండ్ రోడ్ అంటే వాళ్ళ ప్రాంతాన్ని అయితే విస్తరించుకోవడానికి అయితే కొన్ని దేశాలకైతే చైనా అయితే కొన్ని దేశాలకి అప్పిచ్చి ఆ తర్వాత అయితే నేను నీకు అప్పిచ్చాను కదా డబ్బులు రిటర్న్ ఇయ్యాలైతే అని ఆ దేశాలను అయితే చైనా అదుపులోకి అయితే తెచ్చుకుంటుంది. అందుకైతే ఇప్పుడైతే ఉదాహరణగా అయితే బెల్ట్ అండ్ పథకం అయితే పెట్టింది కదా బీఆర్ఐ. ఇప్పుడైతే బీఆర్ఐని అయితే పెట్టి నేపాల్లో అయితే రోడ్డు అయితే వేస్తున్నారు, ఇండియా పైన అయితే ఈజీగా అయితే దాడి చేయొచ్చని. కానీ ఇప్పుడైతే ఏమైందంటే ఈ నేపాల్ వాళ్ళకైతే అప్పు కూడా అయితే ఇచ్చారు చైనా వాళ్ళైతే. అందుకైతే ఇలా చాలా వరకు ప్రాబ్లమ్స్ అయితే నేపాల్ వాళ్ళైతే చైనా వాళ్ళైతే ఎదుర్కొంటున్నారని అయితే ఇచ్చారు. అలాగే ఇప్పుడు G7 కంట్రీస్లో అయితే ఏది ఇలా ఎక్కువగా అయితే చేసిందంటే చైనా అయితే 68,000 టైమ్స్ అయితే ఇలా అయితే చేసింది. America 31,900, Germany 25,400, Japan 20,800, UK 11,100, France 9,100, Italy 4,000, Canada 3,500. ఇలా అయితే కొన్ని దేశాలు అయితే అత్యంత తక్కువ అప్పునైతే ఇచ్చాయి. అలాగే కొన్ని దేశాలు అయితే అసలు అప్పు అయితే ఇవ్వలేదని అయితే ఈ ఆర్టికల్ అయితే ఇచ్చారు.
Mummy,
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్
uncle.
దేశాభ్యున్నతికి చేటు అదే పెద్ద బహుమతి అయితే ఎడిటోరియల్ పేజీలో వచ్చిన వార్తలు.
Students urged to have strong base in subjects. They invented a app New Age Careers.
వెనకాల వెనకాల.
Ah, from archer to agricultural scientist. A person first he was a archer, after he studied and developed his knowledge and become agricultural scientist. Bhumi Puja performed for head regulator of Kaleshwaram LIS. This is a land puja. BRS giving importance to individuals and families. It is told by MIM saying that BRS giving importance to only some families and individuals.
ధరణితో భూదోపిడికి పాల్పడ్డారు. వాటిని స్వాధీనం చేసుకొని ప్రజలకు తిరిగి అప్పగిస్తాం. అయితే దేని గురించి అంటే ఇప్పుడు అయితే దేని గురించి అంటే ధరణితోనైతే భూదోపిడీని అయితే చేశారు, అందుకే కొందరైతే చేశారు. అయితే శ్రీనివాసరెడ్డి గారు అయితే అంటున్నారు ఇలా దోపిడీ చేసిన భూములన్నీ అయితే రిటర్న్ అయితే ఇచ్చేస్తామని. సభలో రభస అయితే సభలో అయితే చాలా గొడవలు అయితే అయ్యాయి అసెంబ్లీలో అయితే. అసెంబ్లీలో పోడియం ఎదుట ప్లకార్డులు పట్టుకొని నిరసన చెబుతున్న భారాస ఎమ్మెల్యేలు హరీష్ రావు, సబితారెడ్డి, కౌశిక్ రెడ్డి. అయితే దేని గురించి అంటే కొందరు భారాస ఎమ్మెల్యేస్ అయితే ఇలా మొత్తం అయితే ఇలా చేస్తున్నారు అని అయితే ధర్నాలు అయితే అసెంబ్లీలో అయితే చేశారు. అలాగే ఇప్పుడు చాలా కొందరు అయితే కొట్టుకున్నారు కూడా, దాని గురించి అయితే ఇచ్చారు. చర్చ జరగకుండానే మండలి వాయిదా అయితే శ్రీధర్ బాబు గారు, మంత్రి శ్రీధర్ బాబు గారు అయితే అంటున్నారు. ఇప్పుడు వసుంధర పేజ్. పాయల్ చిత్రం ప్రపంచ స్థాయికి అయితే పాయల్ కపాడియా గారి గురించి అయితే ఇక్కడైతే ఇచ్చారు. ఇప్పుడు సినిమా పేజ్. విజయం కొనసాగిందా బాక్స్ ఆఫీస్ను వద్ద సీక్వెల్ చిత్రాల సందడి. అయితే కొన్ని మూవీస్ గురించి అయితే ఇక్కడైతే ఇచ్చారు.
Do not arrest KTR till December 30. HC. This is told by High Court saying that don't arrest KTR till December 30 because KTR request High Court to give some time. Now Telangana in Focus page. Bathukamma inside a 100 years old cathedral. This is about a building. Inside there was a some types of paintings and architectures. The hidden toll of cinematic fandom. This is about a movie.
నిరసనల ప్రకంపనలు. అయితే నిరసనలు అయితే భాజపా ఎంపీలు అయితే చేశారు. దాని గురించి అయితే ఇచ్చారు. జైపూర్లో గ్యాస్ ట్యాంకర్ ట్రక్కు అయితే గ్యాస్ ట్యాంకర్ అలాగే ఒక ట్రక్ అయితే రెండు అయితే ఢీకొని అయితే మొత్తం ఒక పెద్ద బ్లాస్ట్ అయితే జరిగిందని అయితే ఇచ్చారు. ఇక్కడైతే అడవిలో కారు, అందులో 52 కిలోల బంగారం అయితే 52 కేజీ బంగారం అయితే దొరికిందంట అడవిలో అయితే పోలీసులకి. పార్టీ ఉంది పుష్ప డైవోర్స్. అయితే దేని గురించి అంటే కొందరు విజేతల గురించి అయితే ఇక్కడైతే ఇచ్చారు. దొంగలు వచ్చారు దొరకండి, సైబర్ నేరగాళ్లతో పారా హుషార్. అయితే దేని గురించి అంటే సైబర్ నేరగాళ్ళు అయితే ఇప్పుడు మొత్తం కార్డు అంటే ఫోన్పే కార్డులని ఇలా అయితే అన్నిటిని అయితే లాగిన్లో అని కొత్త కొత్త యాప్స్ని అయితే పెడుతున్నారు. ఆ తర్వాత అయితే డబ్బులు అయితే తీసేసుకుంటున్నారు. అంటే ఫోన్ చేసి అయితే మేమైతే మీకు జాబ్ అయితే ఇస్తాము, ఇలా లాగిన్ అయితే చేసుకోండి అని అయితే అంటే ఎవరికైతే జాబ్ లేదో వాళ్ళకి ఫోన్ చేసి ఇలా చెప్పి ఆ తర్వాత అయితే డబ్బులు అయితే కొందరు తీసుకుంటున్నారు అని దాని గురించి అయితే ఇక్కడైతే ఇచ్చారు.
Now editorial page. It is for historians to dig for tell-tale remains, not bigots. This is about some development and judiciary changes. Next article, a change to strike gold during the Kuwait visit. This is about Narendra Modi went to a long overdue.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ ఆధిపత్యం నిలుస్తుందా? అయితే దేని గురించి అంటే టెస్ట్ మ్యాచ్ గురించి అయితే ఇచ్చారు. ఇండియా అయితే ఫైనల్స్కి అయితే వెళ్తుందా అని.
దేశవాళీ వన్డే పండగ వచ్చేసింది. నేటి నుంచి విజయ్ హజారే ట్రోఫీ అయితే ఈ రోజు నుంచి అయితే విజయ్ హజారే ట్రోఫీ అయితే ఉందంట. పాక్ సఫారీలను పడగొట్టింది. అయితే దక్షిణాఫ్రికానైతే పాకిస్తాన్ అయితే ఓడించింది. వన్డే సిరీస్ అయితే పాకిస్తాన్కి అయితే గెలిచింది. మెగ్ స్పిన్ పై వేటు. భారత్తో నాలుగో టెస్టుకు ఆస్ట్రేలియా జట్టుతో కోన్స్టాస్ అయితే కోన్స్టాస్ గారు అయితే ఆస్ట్రేలియా టీంలో అయితే మళ్ళీ అయితే జాయిన్ అయితే అయ్యారని ఇచ్చారు ఇక్కడైతే. ఇప్పుడు బిజినెస్ పేజ్. నష్టవారం శుక్రవారం 8.75 lakh crore లక్షల కోట్లు 5 రోజుల్లో 18.43 లక్షల కోట్ల సంపద ఫట్. అయితే దేని గురించి అంటే శుక్రవారం అంటే నిన్నైతే 8.75 lakhs crores అయితే ఆవిరైతే అయిపోయాయి. కానీ ఇప్పుడైతే 18.43 lakh crores అయితే ఆవిరైతే అయిపోయాయి. మొత్తం 5 డేస్ అయితే కలిపి మొత్తం అయితే 5 డేస్లలో అయితే చాలా వరకు నష్టాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే 1176 పాయింట్లు అయితే తగ్గి 78,042 దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయ్యింది. నిఫ్టీ అయితే 364 దగ్గర అయితే 364 పాయింట్స్ అయితే దిగి 23,588 దగ్గర అయితే స్థిరపడింది. ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయ్యింది. ఈరోజు పెరగచ్చు. ఈరోజు అయితే స్టాక్ మార్కెట్ అయితే క్లోజ్ అయితే ఉంటుంది సాటర్డే అలాగే సండే. మళ్ళీ మండే అయితే పెరగచ్చు లేదా తగ్గొచ్చు.
New undersea cables to boost Indians' digital connectivity. This is about in seas there are kept some line as a border. Defense Minister sings 7,629 crores packed for 100 guns. Defense Minister invests 7,629 crores for new guns, 100 guns. Now business page. We find ourselves in a slow growth, high inflation, This is about Shaktikanta. This is told by Shaktikanta Das. Friday fall caps worst week on D Street
In
in D Street since June 2022.
D Street means Dalal Street means SEBI Stock Exchange. కరుణామయుడి శతవసంతాల నిలయం అయితే సెయింట్ క్రీస్తు గురించి అయితే ఇక్కడైతే ఇచ్చారు.
Pak ballistic missile program and emerging threat to US, White House. This is about Pakistan wanted to give ballistic missile to US, United States.
అభివృద్ధేతర వ్యయం పెరుగుదలతో ప్రగతికి అవరోధం అయితే ఆర్బీఐ గురించి అయితే ఇచ్చారు. RBI full form Reserve Bank of India.
Time running out as Rohit seeks redemption.
Kaleshwaram commission గడువు పెంపు. అయితే కాళేశ్వరం ఇప్పుడైతే కాళేశ్వరం డ్యామ్ అయితే ఉంది కదా, దాని మీద అయితే ఒక కమిషన్ అయితే గడువు అయితే ఇస్తున్నారు, అంటే కొన్ని రోజులు అయితే పెంచుతున్నారు.
Dheeraj Deepika assert clash on final day. This is about archery.
ఈనాడు
ముఖ్యాంశాలు ఇంతవరకే. And also in the newspaper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.